హాయ్ అండి, welcome back to watch more channel. ములగాకు కోయడానికి వచ్చామండి. ఇదిగోండి, ఆషాఢ మాసం కదా, ములగాకు వండుదామనేసి ములగాకు కోయడానికి వచ్చామన్నమాట. ఇదిగోండి, ఇది ఎక్కడంటే మా తోట దగ్గర అండి. ఇది దారిలో మా తోట దగ్గర ఉంటుందన్నమాట ములగాకు. ఇదిగోండి కోసుకున్నాము. ఇప్పుడు మా తోట దగ్గరికి వెళ్దామండి. ఇదివరకు ఒక వీడియో చేశాను కదా, మా తోట దగ్గర చూపించాను మీకు. ఇక్కడికైతే పెద్దగా రామండి, ఎందుకంటే పాములు ఉంటాయని. ఇక్కడ చాలా తుప్పలు ఎక్కువగా ఉంటాయి, కింద కూడా బాగోదనమాట, అందుకని పాములు ఉంటాయనేసి రాము. సరే అలా వచ్చాం కదా, తాటికలు అవి చూద్దాము, తాటికలు ఉన్నాయేమో పట్టుకెళ్దాం అనుకున్నాం. కానీ తాటికలు లేవండి ఇక్కడ. తాటికలు కావాలంటే పొద్దుటే లేచి రావాలన్నమాట. ఇదిగోండి ఉడతలు అవి పీకేసి బాగాలేదు అసలు. తాటికాయలు దొరకలేదు, కానీ మాకు కొబ్బరికాయలు అయితే దొరికాయండి. అవి కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇదివరకు అయితే ఒక వీడియో చేశాను. ఇక్కడ తేనె పొట్టెట్టింది, అది వెళ్ళిపోయింది. ఇదిగోండి మొత్తం ఇలా చిరాగ్గా అయిపోయింది ఇక్కడంతా. ఇదిగోండి అసలు బాగాలేదు తాటికాయలు. ఇదైతే మంచినీళ్ళ చెరువు అండి, మా ఊరి మంచినీళ్ళ చెరువు. ఇదంతా అవతలకి ఊరుంది. ఇక్కడ నుంచి దగ్గరే అండి మా ఇల్లు. అదిగోండి కనిపిస్తుంది చూడండి. ఇదిగోండి లోపలికి వచ్చాము. ఇదంతా అయితే బాగాలేదు. ఇక్కడైతే కొబ్బరికాయ పడి చెట్టు కూడా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి చెట్టు మొలిసిపోయింది ఇక్కడ. ఇదిగోండి కొబ్బరికాయ చెట్టు. సరే ఇంక ఇలా బయటకు వచ్చాము. ఇదిగోండి ఎన్ని కొబ్బరికాయలు ఏరుకున్నామండి. అక్కడ కొబ్బరికాయలు దొరికాయి అన్నమాట. ఇవన్నీ చెట్లు వేశారు, కానీ పెద్దగా రారండి ఇక్కడికి ఎవరు. అరటి చెట్లు అవి వేసుకున్నాము, గెల కూడా వేసిందంట. ఇదివరకే చిన్నప్పుడు చూసాం, పెద్ద అయిన తర్వాత ఇదిగోండి పెద్ద పెద్ద అరటికాయలు అయిపోయాయి ఇప్పుడు. ఇదిగోండి ఇదిగోండి దీనికి కర్రలు కట్టారనమాట. సరే త్వరగా ఇంటికి వెళ్ళి పప్పు వండుకుందాము. పప్పు ములగాకు కొబ్బరికాయ వండానన్నమాట. ఓకే అండి, ఇదిగోండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. పప్పు అయితే అయిపోయింది.
పసుపు ఎక్కువ వేసుకుంటే నీళ్ళు ఎక్కువ పారేసి.